చిత్తూరు జిల్లా గంగవరం మండలంలో బాణసంచా తయారీ కేంద్రంలో పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో భార్యాభర్తలు దుర్మరణం చెందారు. యజమాని ఖాదర్ బాషాతో పాటు ఆయన భార్య షాహినా మృతి చెందగా బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనలో పాడి ఆవు, రెండు లేగ దూడలు కూడా మరణించాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. నకిలీ లైసెన్స్తో యజమాని టపాసుల తయారీ కేంద్రాన్ని నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. బాణాసంచా తయారీ కోసం తెప్పించుకున్న నల్లమందే పేలుడుకు కారణమని అనుమానిస్తున్నారు. భారీ శబ్దంతో పేలుడు జరిగిందని స్థానికులు తెలిపారు. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని ఊపిరి పీల్చుకున్నారు.
8:30 9 గంటల మధ్యలో. ఈ టపాసులు ఏంటి నల్ల మందు స్టాక్ పెట్టుకొని రెండోది వేరే ఏంటి మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటా ఎట్లా అది వాడు బీడీ సిగరెట్ తాగే అలవాటు ఉంది, అదేదో తాగినారు, దానికి తెలియకుండా వేసినారు, అది అట్లే ఫైర్ అయిపోయింది.
ఎవరెవరు?
ఆ ముస్లిమ్స్ పిల్లోడును వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు చిన్న పిల్లోడు, ఆ పిల్లోడు ఇప్పుడు సేవ్ అయినాడు. వాళ్ళు ఇంకోటి బర్న్ అయినాడు, వాడు హాస్పిటల్ పోయినాక నైట్ ఎప్పుడు చనిపోయినాడు. ఆమె ఇక్కడే 70% అయిపోయింది.
బావా, ఈ మారమ్మ గుడి గురించి చెప్తురా.
శుక్రవారం కాబట్టి నిన్న అందరూ సేఫ్ అయినారు, అందరూ గుడికి పోయినారు, మారమ్మ గుడికి పూజకు పోయినారు. లేకంటే ఇక్కడ చాలా ప్రాబ్లం అయింది.
పూజ చేస్తున్నప్పుడు పేలిన సౌండ్కి దేవస్థానం షేక్ అయ్యి లైట్లు ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ అయ్యా. పటాసులు పెడితే ఇటు కాదు ఉండింది దానికి, మళ్ళీ వస్తే ఈడ ఈ మాదిరిగా అయిపోయింది. పెద్ద పేలుడు అది, భయంకరమైన పేలుడు అది, అంతా ఇంత కాదు, పెద్ద పేలుడుగా జరిగింది.
సౌండ్ భయంకరంగా వచ్చింది.
పలమనేరు వాళ్ళు కూడా ఫోన్ చేసినారు, ఏమా సౌండ్ ఉండేసి, అంత పెద్ద సౌండ్ వచ్చింది. పక్కన ఎవరైనా అంటే మటాషే అంత, అందరూ దేవస్థానంలో ఉండి కాబట్టి బచావ్ అయిపోయినారు. పిల్లగాళ్ళు ఈడ నలుగురు పిల్లలు ఎప్పుడు ఉంటా ఉంటారు మీ వెనకాలనే.
మారమ్మగుడిలో ఉన్నాం కాబట్టి
ఆ నలుగురు ఆటకు పోయిన దానికి చాలా మంచిదైంది, లేదంటే చాలా ప్రమాదం జరిగింది. అది ఎవరు ఉండి అందరూ దేవస్థానం దగ్గర పోయిన పూజ పెద్ద పూజగా చేస్తాము శుక్రవారం శుక్రవారం కాబట్టి, అందువల్ల చాలా ఇదేమిది అంతే.
ఆ మారమ్మే కాపాడినది మమ్మల్ని అంతా.